రాజైన ఉజియా నీలో బ్రతికున్నంత వరకు నీ కనులు తెరబడవు. ఇప్పుడు నీ కనులు తెరబడాలంటే ఎవరు చచ్చిపోవాలి? రాజైన ఉజియా నీలో చచ్చిపోవాలి. ఎవరి రాజైన ఉజియా? దినవృత్తాంతం రెండో పుస్తకం ఇరవై ఆరో అధ్యాయం పదహారు వచనం.
అతడు స్థిరపడిన తరువాత
అతడు స్థిరపడిన తర్వాత అతడు మనస్సును గర్వించి చెడిపోయెను.
అతడు మనసున గర్వించి చెడిపోయెను.
నెంబర్ వన్, ఎవరి ఉజియా? గర్వం. ఒక వ్యక్తిలో గర్వం ఉంటే ఆ వ్యక్తి కనులు తెరబడవు. రాజైన ఉజియా మృతి పొందిన సంవత్సరమున యెషయా పాస్టర్ గారి కనులు తెరబడ్డాయి. ఎవరి రాజైన ఉజియా? గర్వం. గర్వం గర్వం చాలా ప్రమాదకరమైంది. గర్వాన్ని గురించి మీరు చూస్తే సామెతలు పదహారు పద్దెనిమిదిలో నాశనానికి ముందు గర్వం నడుస్తుంది.
నాశనము.
నాశనం ముందు గర్వం నడుస్తుంది. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై మూడు కూడా చదవండి. గర్వం ఎంత ప్రమాదకరమైందో. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై మూడు.
ఎవరి గర్వము వానిని తగ్గించు.
నీ గర్వం నిన్ను తగ్గిస్తుంది. నువ్వు లెక్క లేకుండా ప్రవర్తించినా, గర్వంగా మాట్లాడినా నీ గర్వమే నిన్ను అణగదొక్కుద్ది. నీ గర్వమే నిన్ను అణగదొక్కుద్ది. నీ గర్వం నేనేం చేద్ది? నేను ఎవరో నిన్నెవరో పడేరు. కొంతమంది చూడండి, అదిగి తెలుగు వాళ్ళు వాళ్ళ కాలు వాళ్ళే తగిలి పడతారు. తగిలి పడి ఎవడన్నా తోసింది, ఎవడు తోసాడు? నీ కాలు నువ్వు తగిలి పడ్డావురా అయ్యా. నీ కాలు నువ్వు తగిలిపడి ఎవడు నన్ను తోశాడు? ఎవడో తోశాడు. ఎవడు తగిలేదు, నువ్వే పడ్డావు. నీ కాలు నీకు తగిలి పడ్డావు. రాయి తగలే, ఏం తగలే, నీ కాలు నీకు తగిలి పడ్డావు. అంత కమ్మగా నడుస్తున్నావు నువ్వు, అంత చక్కని నడక నీది. పడి ఎవడు తోచాడు? ఎవడు తోసలే, నీ గర్వమే నిన్ను అణుస్తుంది. కనుక మళ్ళీ గర్వం ఉండకూడదు. చూడండి సామెతలు పదమూడు పది, సామెతల పుస్తకం పదమూడవ అధ్యాయం పదవచనం. గర్వాన్ని బట్టి ఏం పడుతుంది? ఈరోజు గొడవలకి సెగ కారణం గర్వం. దేని బట్టి గర్విస్తున్నావు? ఒక ఆయన అన్నాడు, రా చూసుకుందాం, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో, నా బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఎంతో. ఏంది నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో రా చూసుకుందాం అంటే డబ్బును బట్టి గర్విస్తున్నావా? నరసరావుపేట సెంటర్లు మొత్తం తొక్కి పడేస్తాం, ఒక్క ఫోన్ కొడితే చాలు మా ఇంటి పేటలో ఉన్నారు ఏడా. అబా ఏదయ్యా నీ ఇంటి పేరు? ఎంత లెక్కలేనితనమండి. నీ గర్వమే గొడవలకి కారణం. నీ గర్వమే నీ గర్వమే తగాదాలకి కారణం. ముచ్చిమొహం వేసుకుని ముచ్చిమొహం మాటలు మాట్లాడక, గర్వమే.